Hello friends, welcome back to Guduri Home. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి చాలా పాతకాలం నాటి రెసిపీ అండి. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మేమైతే ఈ కార్న్ దొరికే టైంలో, మొక్కజొన్నలు దొరికే టైంలో రెగ్యులర్గా చేసుకుంటామండి. బ్రేక్ఫాస్ట్లా లేదంటే ఈవినింగ్ స్నాక్స్లా చేసుకుంటామండి. ఇంకా దీనికోసం వచ్చేసి ముందుగా కొన్ని మొక్కజొన్న విత్తులు ఉంటాయి కదా, వాటిని మిక్సీ జార్లో వేసి అలాగే షుగర్ వేసి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకోవాలి, కొంచెం కూడా బరకగా ఉండకూడదు, చాలా స్మూత్గా పట్టుకోవాలి. ఇంకా అది పట్టుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇది ఇది పాలపడియం అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, స్వీట్. దీనికోసము ఒక గ్లాస్ బియ్యాన్ని ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకోవాలండి. అలా నానిపోయిన బియ్యంలో ఒక యాలకులు, రెండు యాలకులు వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో ఇందాక మనం మిక్సీ పట్టిన మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, కొద్దిగా తీసి వేసేసుకోవాలండి. ఇంకా మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో one and half glass milk వేసుకోవాలి. అలాగే షుగర్ వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. మేమైతే three to four spoons sugar వేసామండి. ఇంకా దీన్ని వేడి చేసేసుకోవాలి. ఇంకా ఇది పాలపడియం వచ్చేసి చాలామందికి తెలియదండి, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా దీనికోసం వచ్చేసి మనం స్టవ్ పైన పెట్టాక దీన్ని కలుపుతూనే ఉండాలండి, లేదంటే వట్టిగానే ఉండలు కట్టిపోతుంది. ఎప్పుడు మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇది మన థిక్ టెక్స్చర్ వచ్చేదాకా వేడి చేస్తూనే ఉండాలి. చూడండి, కలుపుతూనే ఉండాలండి. అస్సలు ఒక్క నిమిషం వదిలిపెట్టినా కూడా తొందరగా ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా వీడియోలో చూపిన విధంగా రోల్ చేస్తూ రౌండ్గా తిప్ తిప్పుతూ కలిపేయాలండి. చూడండి, టెక్స్చర్ కొంచెం చేంజ్ అయింది కదా, కొంచెం థిక్గా అయింది. ముందు వాటర్లా ఉండే, ఇలా కొద్దిగా మన థిక్గా అయిపోతుంది కదా. ఇంకా మనం ఈ స్టేజ్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, చాలా చిక్కగా అయిపోయింది. మనం కార్న్తో మనం దోశ చేస్తాం కదా, మక్కట్టు, ఆ మక్కట్టుతో కలిపి తినడానికండి. ఇది వచ్చేసి మనం నార్మల్గా చట్నీ చేసుకుంటాం కదా, ఇది మాత్రం స్వీట్ అన్నట్టు. ఇంకా దానికోసమని ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. నాన్ స్టిక్ అయినా పర్లేదు, ఏది ఉంటే అది. ఒక పెనం పెట్టేసుకొని ఆయిల్ రాసేయాలండి. ఆయిల్ వచ్చేసి నేను మొక్కజొన్న కంకి ఉంటుంది కదా, దాంతో రాసేసానండి. ఇంకా మనం దోశలాగా వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి. కొద్దిగా మంటని తక్కువ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే పైకి లేవకుండా ఉంటుంది. చూడండి, మనం దోశలాగా తిప్పేసాం కదా. ఇప్పుడు ఇది ఒకసారి మెల్లిగా తీసి చూస్తే వచ్చేస్తుందండి. నాన్ స్టిక్ అయినా వస్తుంది, ఏ పెనమైనా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని తిప్పి రెండు సైడ్లు కాల్చుకోవాలండి. మొక్కజొన్న కదా, కొంచెం ఉడికితేనే బాగుంటుంది. దానికోసం మనం ఒకసారి తిప్పేయాలండి.
ఇంక ఈ పిండిలో వచ్చేసి కొద్దిగా సాల్ట్, అలాగే షుగరు, మొక్కజొన్న పిండి అంతే అండి. ఇంకేం ఉండదు ఇందులో. మనం మినపప్పు అలాంటివి ఏం యూజ్ చేయమండి. ప్యూర్ కార్న్ అన్నట్టు, ప్యూర్ మొక్కజొన్న. చూడండి, ఈ విధంగా దోశ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇంకొక పద్ధతిలో వేసి చూపిస్తామండి, స్పూన్ లేకుండా. ఇది అస్సలు అన్నట్టు, అంటే పాతకాలంలో ఇలానే చేసేవాళ్ళు, స్పూన్తో తిప్పకుండా చేయితోనే తిప్పుతుండేవాళ్ళు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా ఒకసారి ఒకేసారి ఒకే దగ్గర వేసేసి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇది కొంచెం చెయ్యి కాలుతుంది కాబట్టి జాగ్రత్తగా చేసేసుకోవాలండి. చూడండి, నేను ఇలా వీడియోలో చూపించిన విధంగా అలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. పెనం మొత్తము కొద్దిగా ఆయిల్ వేసి దోరగా కాల్చుకోవాలండి. దీన్ని కూడా టూ సైడ్స్ తిప్పాలి. మనం పైన ప్లేట్ కవర్ చేయాల్సిన అవసరం లేదండి, నార్మల్ దోశ లాగానే ఉంటుంది. చూడండి, కా వన్ సైడ్ పూర్తిగా కాలిపోయింది. ఇంకొక సైడ్ కాల్చేసి ఇంకా ప్లేట్లోకి తీసుకోవడమేనండి. ఇంకా దీన్ని పాలపడియంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి మక్కటు అలాగే పాలపడియం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి రెసిపీ ట్రై చేసి కమెంట్ చేయండి. Thanks for watching this video.